కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం మద్నూర్ మండల తహసీల్దార్కి మధ్యాహ్న భోజనం వర్కర్స్కి న్యాయం చేయాలని వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాజు ముదిరాజ్ మాట్లాడుతూ మధ్యాహ్న భోజనం కార్మికుల ఆడబిడ్డల పరిస్థితి చాలా అధ్వాన్నంగా తయారైందని, కిరాణా షాపుల ముందు సరుకుల కోసం వెళ్తే కిరాణా షాప్ ఓనర్ ఉద్దరలేదని అంటున్నారు. ఎందుకంటే ముందు బకాయిలు ఉన్నాయి, అవి తీర్చకనే మీకు మళ్ళీ ఇస్తామా అని వారికి చెప్తున్నారు. అయినా పిల్లల కోసమే అప్పు సప్పు చేసి తీసుకొచ్చి పిల్లలకు అన్నం పెడుతున్న మధ్యాహ్న భోజన పథకం కార్మికులకు ప్రభుత్వం భరోసాని ఇవ్వాలని అన్నారు. మధ్యాహ్న భోజన కార్మికుల యొక్క పెండింగ్ బిల్లులు కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలో రావడం కోసం ముందు వారికి ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నింటినీ నెరవేర్చాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అనేక హామీలను తమ ప్రభుత్వం ప్రజలకు నేర్పించిందని చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వం ఎక్కడ ఇలాంటి హామీలు ఎవరికి అందాయో చెప్పాలన్నారు. మధ్యాహ్న భోజనం కార్మికుల ఇచ్చిన మాట ఏమైందని ప్రశ్నించారు. తెలంగాణ వ్యాప్తంగా యాభై నాలుగు వేల కార్మికులు పనిచేస్తున్నారు. మధ్యాహ్న భోజన కార్మికులు గొంతమ్మ కోరికలు కోరడం లేదని, వారు న్యాయమైన తమ డిమాండ్లను పరిష్కరించాలని, ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయే వరకు మధ్యాహ్న కార్మికులకు అండగా ఉంటామని అన్నారు.
అయ్యా, తెలంగాణ ప్రభుత్వము రోజు రోజుకు ధర్నా ఉధృతంగా పెరిగిపోతుంది. మరి ఆ మధ్యాహ్న భోజనం కార్మికుల ఆవేదన మీకు కనిపిస్తలేదా? మీరు మధ్యాహ్న భోజనము పథకం కింద వీళ్ళకి ఎన్నో ఎన్నో హామీలు గాలికి పోయి హామీలు ఇచ్చారు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కడుపుల చేతిలో పట్టుకొని రోడ్ల మీద వచ్చి ధర్నాలు ఈ ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఎండి ఆఫీస్ల చుట్టూ తిరిగే పరిస్థితి వచ్చింది. గత సంవత్సరం గత సంవత్సరం కాలం నుంచి ఇదే పరిస్థితి. మన సంవత్సరం సంవత్సరాలు వీళ్ళకు బిల్లులు మీరు పెండింగ్లలో వస్తే వీళ్ళకు బిల్లులు ఇవ్వకపోతే మీరు మళ్ళీ వీళ్ళకు మంచి అద మంచిగా పోషకమైన గుడ్లు పెట్టండి, వాళ్ళకు గంజి పెట్టండి, వాళ్ళకు రాగి జావా పెట్టండి, వాళ్ళకు అల్పాహారం పెట్టండి, ఇవన్నీ పెట్టండి పెట్టండి అని మీదేం పోతుంది, మీరు పెట్టండి అని చెప్తున్నారు. అప్పులకు అప్పులు చేసి ఎన్నో వేలకు వేలు లక్షలకు లక్షలు అప్పులు చేసి ఈరోజు తీసుకొచ్చి వాళ్ళు పెడతా ఉన్నారు. మరి మన రాష్ట్ర ప్రభుత్వము కనీసము చీమ కుట్టినట్టు కూడా లేదా? మన రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ వీళ్ళ వీళ్ళకి ఇచ్చిన హామీలు వీళ్ళకి ఇచ్చిన కనీసం వీళ్ళకి ఇచ్చిన హామీలను నెరవేర్చే అవసరం ఉందా లేదా? ఈ సంవత్సరం సంవత్సరం కాలం నుంచి వీళ్ళకి ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ రోడ్ల పైన ధర్నాలకు, అంటే అక్కడ స్కూళ్ళల్లో ఆ పిల్లలకు కూడా అన్నం పెట్ట అన్నం పెట్టించలేని పరిస్థితిలో, మళ్ళీ వీళ్ళకి మీరు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో మన ప్రజాపాలన ఏ ప్రజాపాలన దగాకోరు పాలన అయింది తెలంగాణలో. కనీసం మధ్యాహ్నం భోజనం పథకం కింద ఆడబిడ్డలకు మీరు డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో ఈ తెలంగాణ నడిపిస్తున్నారు. అయ్యా రేవంత్ రెడ్డి, మరి మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉందా లేదా? మరి ఇదేనా మా ప్రజలతోని మీరు ఇలాగే మా ప్రజల ప్రాణాలతోని మానాలతో ప్రతి ఒక్క దాంతో మీరు చెలగాటమాడుతున్నారు. మరి కనీసము కనీసం కనీసం మరి మీకు కనిపిస్తలేదా? ఒక సంవత్సరం పాటు నుంచి మరి తెలంగాణ వ్యాప్తంగా వీళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఒక్క ఒక్క మాట కూడా ఇప్పటి వరకు మీ మంత్రివర్గంలో ఎవరు మాట్లాడలేదు. మరి అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ మంత్రులకు మీ ఎమ్మెల్యేలకు ఎవరికైనా ఇట్లనే మీరు నెల నెలలకు జీతాలు ఇవ్వకుండా ఉన్నారా? వెంటనే అకౌంట్లో జీతాలు పడిపోతే వాళ్ళకు, కానీ నెల దాటుడే ఆలస్యము. మీకు ఇంకా రావాల్సిన ప్రభుత్వం నుంచి మీరు ఎక్కడ పోయినా మీకు మంచి రాజభోగ అనుభవ అన్ని అన్ని మీకు కల్పిస్తారు. అలాంటిది ఈరోజు సామాన్య ప్రజలు ఈరోజు రోడ్లెక్కి వాళ్ళ వేతనాల కోసం వాళ్ళ జీతాల కోసం పోరాటం చేస్తే కనీసం రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేని పరిస్థితిలో ఉంది. మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. ఇదే కాదు రేవంత్ రెడ్డి గారు, మీకు ఇదే కాదు, తెలంగాణ వ్యాప్తంగా యాభై నాలుగు వేల మంది కార్మికులు రోడ్ల మీదకి వచ్చి మీ మా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేని తిరగనివ్వకుండా చేస్తాం. మేము హెచ్చరిస్తున్నాము హండ్రెడ్ పర్సెంట్. మేము ఇక్కడ మరి ఇక్కడ కాంతారావు గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, కాంతారావు గారు కూడా దృష్టి తీసుకెళ్తున్నాం, తీసుకెళ్తాం. మరి ఇంతమంది మొత్తం జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క మండల్లో బైఠాయించిన మన కాంతారావు గారు మీరు ఎక్కడున్నారు? మీరు ఓట్ల ఓట్లప్పుడు వీళ్ళ కాళ్ళు మొక్కింది కదా, మీ కాళ్ళు మొక్కిందా? ఈ రోజు ఈ రోజు ఎమ్మెల్యే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు మనకు కనిపిస్తలేదా? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలారా మీరు ఎక్కడ పడుకున్నారు? జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క ఆడ మహిళ మిమ్మల్ని తిరగని కూడా చేస్తుంది రేపటి పూట. మీరు దాదాపు గెలిచి కూడా మీరు సంవత్సరం వస్తుంది, సంవత్సరం నుంచి వీళ్ళ కష్టాలు మీకు కనిపిస్తలేవా? ఉత్తప్పుడు మీకు అది చేస్తాం ఇది చేస్తాం.